మహిళలు, చిన్నారులపై అత్యాచార ఘటనలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఎన్ని కఠిన చట్టాలు ప్రభుత్వాలు అమల్లోకి తెస్తున్నా వారికి రక్షణ లేకుండా పోతుంది. నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో బాలిక అత్యాచార ఘటనపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. వారం రోజులు గడుస్తున్నా బాలిక ఆచూకీ ఇంకా తెలియడం లేదు. బాలికను చంపిన తర్వాత కాలువలో పడేశామని మైనర్ బాలుడు చెప్పడంతో సర్చింగ్ ఆపరేషన్ చేపట్టిన అధికారులు ఇప్పటి వరకు బాలిక మృతదేహాన్ని కనిపెట్టలేకపోయారు. ఈ క్రమంలో బాలిక మృతదేహం విషయంలో మైనర్ బాలురు వాళ్ళ తల్లిదండ్రులు చెబుతున్న మాటలు పలు అనుమానాలకు రేకెత్తిస్తున్నాయి. లైంగిక దాడికి పాల్పడి హత్య చేసినట్లు ముగ్గురు బాలురు ఒప్పుకున్న కేసును ఛేదించడంలో పోలీసులు విఫలమయ్యారు. నిందితులు విచారణలో పూటకో మాట మారుస్తున్నారు. బాలికను చంపి కాలువలో పడేశామని మొదట చెప్పగా పోలీసులు కాలువలో వెతికించారు. ఆ తరువాత కాలువ పక్కనున్న శ్మశాన వాటిక వద్ద ఖననం చేశామని ఒకరు, అక్కడ కాదు కట్టకు అవతలి వైపు పూడ్చిపెట్టామని మరో బాలుడు చెప్పారు. ఎవరికి అనుమానం రాకుండా స్పాట్లో క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు కూడా క్రియేట్ చేశారు. దీంతో నిందితులు చెప్పిన దాని ప్రకారం ముచ్చుమర్రితో పాటు కొనిదెల, వనములపాడు గ్రామాల్లో తనిఖీలు చేపట్టారు. ఇదిలా ఉంటే తాజాగా మృతదేహాన్ని కృష్ణానదిలో పడేశామని కూడా చెబుతున్నారు. దీంతో బాలిక మృతదేహం ఏమై ఉంటుందోనని పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ కేసులో ముగ్గురు మైనర్ నిందితులతో ప్రత్యక్షంగా సీన్ రీకన్స్ట్రక్షన్ చేపట్టారు. ముగ్గురు మైనర్ నిందితులు బాలికను మరో వ్యక్తికి అప్పగించారా అనే కోణంలో దర్యాప్తు చేపట్టారు. బాలిక అత్యాచారం జరిగి వారం రోజులు గడుస్తున్నప్పటికీ కేసును ఛేదించడంలో పోలీసులు విఫలమయ్యారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో రంగంలోకి దిగిన డీఐజీ విజయరావు విచారణ ముమ్మరం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు. శ్రీరామ్, చెప్పండి, అయితే బాలిక అత్యాచార ఘటన రోజుకో ట్విస్ట్ అయితే బయటికి తీస్తుంది, రోజుకో మలుపు తిరుగుతుంది. ఒక రోజు బాలురు, ఆ నిందితులు మైనర్ బాలురు అత్యాచారం చేయడమే ఒక ట్విస్ట్ అయితే వారు బాలిక కనిపించకుండా చేయడం, దీని వెనక ఎవరున్నారు?
ప్రసూన, ఇటీవల ముచ్చుమర్రి గ్రామంలో చిన్నారి సంబంధించినటువంటి ఘటన రకరకాల ట్విస్ట్లతో రోజు రోజుకు మలుపు తిరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఆ రోజు ఉదయం ఇంటి నుంచి వెళ్ళి ఆడుకోవడానికి వెళ్ళినటువంటి చిన్నారి ఇంటికి రాకపోవడంతో ఈ ఘటనకు సంబంధించి పోలీసులను ఆశ్రయించారు. అయితే ఈ ఘటనకు సంబంధించి దాదాపుగా ఎనిమిది రోజులు గడిచింది. ఈరోజు తొమ్మిదో రోజు కూడా పోలీస్ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు లేదా ఈ ముమ్మరంగా గాలింపు చర్యలు అయితే చేపట్టడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి ఒక్కొక్క రోజు ఒక్క విధంగా మలుపు తిరిగిందని చెప్పుకోవచ్చు. అయితే నిన్న మరీ పోలీస్ సంబంధించినటువంటి అధికారులు అన్ని రకాల ప్రయత్నాలు చేసిన తర్వాత నిన్న మరొకసారి ఇంటి సంబంధించిన చిన్నారి సంబంధించినటువంటి ఇంటి నుంచి పార్కుకి, పార్కు నుంచి ఆ పోలీస్ సంబంధించినటువంటి జాగిలాలతో మొదటగా ఆ బాధిత సంబంధించినటువంటి చిన్నారి ఇంటి నుండి పార్క్కి జాగిలం వెళ్ళినట్టు తెలుస్తుంది. పార్కు నుండి స్ట్రైట్గా ఈ ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ అనేటటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడి వరకు జాగిలం వెళ్ళింది. అయితే గతంలో కూడా ఇదే సీను రిపీట్ అయింది. అలాంటి సీనే నిన్న కూడా అదే సీన్ రిపీట్ కావడం జరిగింది. అయితే పోలీస్ సంబంధించినటువంటి అధికారులకు మైనార్లు చేసినటువంటి ఈ అత్యాచార సంబంధించినటువంటి ఘటనలో కొలిక్కి వచ్చింది అనుకునేటటువంటి ఆ పాయింట్లోనే మరొకసారి ట్విస్ట్ మొదలైంది అని చెప్పుకోవచ్చు. అయితే గతంలో చూశాము, ఈ చిన్నారులకు సంబంధించినటువంటి ఈ చిన్నారికి అత్యాచారానికి పాల్పడినటువంటి వారు ముగ్గురు మైనార్లు, ముగ్గురు మూడు రకాలైనటువంటి ప్రదేశాలను చూపించడం జరిగింది. పోలీసులు కూడా వారు చెప్పినట్టు.